హలో అండి, ఈరోజు వీడియోలో మ్యాగీ అనేది డిఫరెంట్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా అయితే ఈ మ్యాగీ చేయడానికి ఒక బౌల్ తీసుకొని అందులోకి మనము 1 గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసి హీట్ చేసుకుందాం. తర్వాత ఒక పచ్చిమిర్చి చీలికను, సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి తర్వాత కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేయాలి. సాల్ట్ యాడ్ చేశాక మ్యాగీ మసాలా కూడా యాడ్ చేసేసి కొద్దిసేపు బాయిల్ అవ్వనివ్వాలి. 3 to 4 minutes తర్వాత మనము మ్యాగీని ఇందులో యాడ్ చేద్దాం. మ్యాగీ యాడ్ చేశాక కొద్దిసేపు అలాగే వదిలేయాలి. తర్వాత వాటిని కలుపుతూ మిక్స్ చేస్తూ కుక్ చేసుకోవాలి. కొద్దిగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ మ్యాగీ అనేది డ్రైగా కాకుండా కొద్దిగా సూప్ లాగా ట్రై చేస్తున్నాను. ఇలాగా బాగా కుక్ చేసుకోవాలి. ఒక 5 minutes వరకు అలా కుక్ చేసుకున్నామంటే సరిపోతుంది. వాటర్ మొత్తం పీల్చేసుకుంటుంది. అంతేనండి. చూడండి, ఇప్పుడైతే ఈ మ్యాగీ అనేది కుక్ అయిపోయింది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.